నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో గల చెరువుగట్టుపై శివుని విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. కారి సుబ్బారావు తనయుడు కారి రాఘవ తమ గ్రామమైన పి వేమవరంలో పరమేశ్వరుడు పూజలు అందుకోవాలనే ఆకాంక్షతో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్న తక్కువ కాలంలోనే ప్రతిష్ఠ జరగడం సంతోషదాయకమన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివునికి ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసంలో శివుని విగ్రహాన్ని తమ ఊరిలో గల చెరువు గట్టుపై ప్రతిష్ఠించడం ఆనందంగా ఉందన్నారు. అంతేకాకుండా విశేషమైన విశ్వావసునామ సంవత్సరం దక్షిణయానం శరదృతువు కార్తీక మాసం కృష్ణ పక్షాన నవంబర్ పదవ తేదీ ఉదయం పది పది నిమిషాలకు విగ్రహాన్ని నిర్మించి ప్రతిష్ఠించడం జరిగిందన్నారు. కార్తీక మాసంలో ఆఖరి దీపాలైన పాడ్యమి దీపాల రోజు స్వామివారు దీపాలు అందుకోనున్నారని వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.